బండ్లు రిలీజ్ చేయొద్దు రవీందర్ రెడ్డి, బండ్లు రిలీజ్ చేయొద్దు. రండి మీరు రండి.
పద్దెనిమిది సంవత్సరాల పైన ఎవరన్నా లైసెన్స్ తీసుకున్నారా? మరి లైసెన్స్ లేకుండా నడపకూడదు కదా. ఎవరన్నా మైనరు లైసెన్స్ లేకుండా బై వెహికల్ నడిపితే మీ మీద కేసు అవుతుంది. ఏమన్నా యాక్సిడెంట్లు అయితే మీ బండి, మీరు నడిపే బండి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ మీద కేసు అవుతుంది, తల్లిదండ్రుల మీద కూడా కేసు అవుతుంది. తెలుసా మీకు ఈ విషయం? అందరూ కూడా కాలేజీలకు బైక్ పట్టుకొని పోయి రోడ్డు పైన ఇబ్బంది అవుతుంది. ఇది ఫస్ట్ టైం కాబట్టి మీ అందరికి తెలియదు కాబట్టి ఈసారి ఫస్ట్ టైం వార్నింగ్గా పంపిస్తున్నాం. అందుకే మీ అమ్మ నాన్నలు అందరూ పిలిపించేసినాం. ఇంకొకసారి రిపీట్ అయినట్టుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, కేసులు అవుతాయి. కేసు అయితే ఏమవుతుంది? భవిష్యత్తు నాశనం అవుతుంది కదా, ఇబ్బంది కదా. నేను గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా? ఏ ఉద్యోగం కూడా రాదు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రైవేట్ ప్రైవేట్ సెక్యూరిటీ జాబ్ కావాలన్నా కూడా పోలీస్ ఎన్ఓ సర్టిఫికేట్ అడుగుతారు, కేసులు లేవని. కేసులు అయినాయి అనుకో అనవసరంగా జీవితం ఖరాబ్ చేసుకోకూడదు. నెక్స్ట్ టైం ఎవరు కూడా మైనర్లు బండి నడపకూడదు. మీరు కూడా మీ పిల్లలకు ఎవరన్నా కూడా మైనర్లకు బండి ఇవ్వకండి. అర్థమైందా? మా కొడుకు బండి నడుపుతున్నాను సంతోషపడి బండి ఇస్తే రోడ్డు పైన వెళ్ళి వాళ్ళు యాక్సిడెంట్ చేస్తారు. డైలీ రెండు మూడు యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది ఫస్ట్ వార్నింగ్ కాబట్టి ఈసారి ఫస్ట్ వార్నింగ్ వదిలిపెడుతున్నాం, ఇంకోసారి అయితే కేసులు చేస్తారు. ఈరోజు మా జగిత్యాల ఎస్పీ గారు శ్రీ ఐపీఎస్ అశోక్ కుమార్ గారి సూచనల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ గారి సూచనల మేరకు జగిత్యాల పట్టణంలో మరియు మా ట్రాఫిక్ ఎస్ఐ గారితో కలిపి మేము మైనర్ ఎవరైతే మైనర్లు బైకులు నడుపుతున్నారో వాళ్ళ మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా సుమారుగా ఒక యాభై వెహికల్ పట్టుకోవడం జరిగింది. వారిని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో గల ప్రజలందరూ దీనిని గమనించాలి. ఎవరైతే మైనర్ పిల్లల్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు వాహనాలు ఇవ్వకండి. లైసెన్స్ లేకుండా మైనర్లు వాహనాలు నడపడం నేరం. ఎవరైనా సరే మేజర్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత లైసెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే వాహనాలు నడపాలి. ఇక ముందు ఎవరైనా ఈ విధంగా నడిపినట్లయితే మన వాహనం నడిపిన వ్యక్తితో పాటు వాళ్ళ తల్లిదండ్రులపై పిలిచి వాళ్ళకు కూడా కేసులు నమోదు చేయబడతాయి. ఎవరు కూడా లైసెన్స్ లేకుండా వేరే ఒక వారికి వెహికల్ ఇవ్వద్దు. అలా రైడ్ చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. దీనికి అందరూ సహకరించాలని కోరుచున్నాము.